ఓం నమో స్త్రీ మాత్రే నమో నమ అందరికీ నమస్కారాలు యూట్యూబ్ మిత్రులకు స్త్రీని తీసుకునే మంత్ర ప్రయోగము కరియే కరియే ఏకం నీలం కంఠం కరిహే సర్వ ఆకర్షే ఆకర్షే శిఘ్రం ధనం మానం కరిహే స్వాధీన మంత్రం స్త్రీ పురుష కోపం ద్వేషం వర్భుసానం కళ్యాణ కన్విషం ప్రయోగం వశీకరణ మంత్ర శ్లోకం మహాదేవి మాత అనుగ్రహణం స్త్రీ పురుష అనుగ్రహణం ఏక మంగళం ధారణం విడిపోయి బాధపడే వాళ్లకు ప్రేమికులకు భార్యాభర్తలకు కోపాలు ద్వేషాలు విడిపోయి ఇబ్బంది పడుతూ ఉంటే గురువుగారికి ఫోన్ చేయండి సమస్యని తెలపండి ఆ సమస్యని లేకుండా చేయడం జరుగుతుంది ఏ సమస్య ఉన్నా కూడా ఇంతటి కలహం వచ్చినా కూడా కోపాలు ఉన్న ద్వేషాలున్నా కూడా మీ దగ్గర రావడం జరుగుతుంది వరప స్థానము సర్వస్వాధీన మంత్రము మహాకాళిదేవి శత్రువు నాశనము మరణము కూడా చేయడం జరుగుతుంది ఇబ్బంది పడుతూ ఉంటే శత్రు బార్లో పడి ఇబ్బంది పడుతూ ఉంటే గారికి ఫోన్ చేయండి సమస్యను తెలపండి అది లేకుండా చేయడం జరుగుతుంది మనమైన మూలమైన